ఎక్కడ కూడా మమ్మల్ని అందరినీ ఏదో మాట్లాడతాం, మేమేదో తప్పులు చేసినామని. నువ్వు అవినీతి అక్రమాల్లో కూరుకొని పోయి నిరంతరము మట్కా, గుట్కా, క్రికెట్ బెట్టింగ్ ప్రతి ఒక్కటి పంచాయతీలు అమ్ముకునేదానికి పడినవే. లాస్ట్కు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా నువ్వు దోచుకునేదానికి సిద్ధపడినవే. నీకు సిగ్గు లజ్జ ఉండాలి. మమ్మల్ని అందరినీ మాట్లాడతావు, సిగ్గు నీకు సిగ్గు లేకుండా సిగ్గు విడిచిపెట్టి బజార్లో బట్టపరిచి పండుకున్నావు. మాజీ ఎమ్మెల్యే గారిని రెండోసారి ఎన్నుకున్న ప్రజలు సిగ్గుపడుతున్నారు. నిన్ను మళ్ళా భరించలేమని సిగ్గుపడే దాంతోనే మొన్న ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ, వేల మెజారిటీ ఇచ్చినారు. కాబట్టి నీ అవినీతి, నీ అక్రమ డబ్బు సంపాదన, నీ మాట నిలకడలేనితనము, ఎవరినైనా తల్లిదండ్రినైనా మోసం చేస్తావు. అమ్మ పేరు ఎన్నిసార్లు చెప్పినావో, మా అమ్మ సాక్షి అని, మా నాయన సాక్షి అని, నీ ఎన్నో దేవతల సాక్షులన్నీ కూడా మన భారతదేశంలోనే దేవుళ్ళందరూ అయిపోయినారు, వాళ్ళందరి మీద ప్రమాణం చేసినావు. నువ్వు మమ్మల్ని గురించి మాట్లాడే అర్హత నీకుందా? మమ్మల్ని చెయ్యెత్తి చూపించే అర్హత నీకుందా? అమ్ముకునేవాడిని, ఉప సర్పంచ్ పని అమ్ముకుంటావు. మొదటిసారి అమ్ముకున్నావు, మళ్ళీ రెండోసారి అమ్ముకునే ప్రయత్నంలోనే ఈ గొడవ జరిగింది. అనుకోకుండా అది అతనికి ఏదో ఆర్ట్ బాగలేనితనం కారణంగా వాయిదా పడింది తప్పక కలెక్టర్కి సంబంధమా? కలెక్టర్కి ఏం సంబంధం? ఎన్నికను ప్రకటించేంత వరకు గవర్నమెంట్ ప్రకటించింది. నిన్నంతా నిజాయితీపరుడు అన్నావే, నీతిపరుడు అన్నావే, నిన్న మాట్లాడిన నోరే కదా ఈ పొద్దు నువ్వు మాట్లాడేది. సిగ్గు లజ్జ ఉండాల్సింది నీకయ్యా. అందరు జిల్లా వాళ్ళందరినీ పిలిపించుకున్నావు. నీ అవినీతిని వాళ్ళందరితో నేను నీతిపరుడిని చెప్పించాలని ఏదో మేమేదో చేస్తున్నామని వాళ్ళందరినీ పిలిపించుకున్నావు. ఏం చేస్తారు వాళ్ళందరూ? సిగ్గు లజ్జ లేకుండా దోచుకొని అన్యాక్రాంతంగా వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని నువ్వు రాచమల్లు ప్రసాద్ రెడ్డి అన్ని ఎన్నికల్లోనే జరుగుతాయి, డబ్బుతోనే జరుగుతాయి, డబ్బుతోనే జరుగుతాయి, డబ్బుతోనే జరుగుతాయి అని అనుకునేదానికి ఈరోజు ఇప్పటికేమో బీరం రాఘవేంద్ర రెడ్డి గారు డబ్బు కొట్టేసినావు, వాయిదా పడిపోయింది. ఇంతకుముందు కొట్టేసినావు దాదాపు 75 లక్షలు. మళ్ళా ఖర్చులన్నీ పెట్టుకున్నాడు, ఈ ఖర్చులన్నీ పెట్టుకున్నాడు, మళ్ళా క్యాంప్ ఖర్చులన్నీ. ఒక్క రూపాయి నీ చేతిలో తీయకుండా ప్రజల డబ్బును దోచుకొని ఇంట్లో దాచిపెట్టుకోవడమే నీ పని తప్పక రెండోది ఏమన్నా ఉందా? సిగ్గు నీకుండాలా? మాకేం సిగ్గు, గర్వంగా తలెత్తుకొని బతకగలుగుతాం రా. అందరి దేవుళ్ళ మీద ప్రమాణం చేసింది నువ్వు ఒక బతుకు, నువ్వు ఒక మనిషివే. సిగ్గు లేదని మమ్మల్ని మాట్లాడతావా? నువ్వు సిగ్గు తెచ్చుకో, నిజాయితీగా బతికేది అలవాటు చేసుకో. నీ నోట్లో నుంచి వచ్చే ప్రతి మాట అబద్ధమే, ఒక్క మాట కూడా నిజం ఉండదు.
నువ్వు నోరు ఉన్నదని మాట్లాడుతుంటే సరిపోతమ్మా. ప్రజలు ఉన్నారు, ప్రజలన్నీ ఏం జరుగుతుందని గమనిస్తున్నారు. నిన్న వస్తాంటే ఎవరన్నా వద్దని మిమ్మల్ని? ఎవరో వాళ్ళు వేసుకున్నారు, ఎవరో వేసుకుంటారు, వాళ్ళు వేసుకుంటారు. మేము వచ్చి రోడ్డు అడ్డం పన్నామా? మా వాళ్ళు వచ్చి అడ్డం పన్నారా? దయచేసి మాట్లాడేటప్పుడు హద్దుల్లో ఉండి మాట్లాడు. నీ ఎక్కడైనా కూడా మేము నీ మాదిరిగా ఎక్కడైనా చేసినట్టు ఒక్క మనిషితో చూపించు. జీవితాంతం నిజాయితీగా బతుకుతాం, నిజాయితీగానే చచ్చిపోతాం తప్పక నీలాగా చేతుల కింద చేతులు పెట్టుకొని డబ్బులు తీసుకొని జోబీలో పెట్టుకొని ఇట్లా ఎప్పుడు పెట్టింటాడో పెట్టింటాడు. ఆ లాఘవం, ఆ చేతి లాఘవం అనేది అతనికి ఒక స్పెషల్. నిజంగా నేను చెప్తాను, నా దగ్గర ఉన్నాడు కదా అతను, ఆ లెక్క ఎప్పుడు దొరికిన ఏం పక్క మనిషికి తెలియకుండా జోబిలో పెట్టేసి అంత లాఘవం ఉంది నీ దగ్గర. అంత లాఘవంగా డబ్బు కొట్టే నీ అంతటి వ్యక్తిని ఎవరిని నేను చూడలే. ఏదో ఒకటి తీసుకుంటేనో ఇట్లా ఇట్లా పెట్టు తెచ్చానో ఎప్పుడే తింటాడు. మురళికి తెలుసు ఇంకా బాగా. ఆ మాదిరి లాఘవంగా ప్రతి విషయంలో డబ్బులు కొట్టి ఇప్పుడు కూడా క్రికెట్ బుకీలతో డబ్బులు పెట్టి ఈ క్యాంపులు వాళ్ళకు డబ్బు వేయడం జరిపింది. కాబట్టి
భార్యాభర్తలు విడాకుల పంచాయతీ లెక్క
విడాకుల పంచాయతీలో డబ్బు తీసుకొని ఏడు అతని దగ్గర పెట్టుకుంటాడు.
అది మనం కలిపినాం.
వాడు తిరిగి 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 సవాల్సిందే, వానికి ఇచ్చేదిలే. భార్యాభర్తల పంచాయతీ కానీ ఏ పంచాయతీ అన్నా పోనీ. కాబట్టి మమ్మల్ని మాట్లాడే నైతిక విలువ లేదు. మమ్మల్ని గురించి మాట్లాడుతుంటే ఈరోజు ఒక వ్యక్తిత్వంగా మేము బతుకుతున్నాం, మా కోసం మేము బతుకుతున్నాం, నిజాయితీగా బతికి చచ్చిపోవాలని మేము బతుకుతున్నాం. నీ మాదిరిగా లంచగొండితనాలతో ఏదో అక్రమాస్తులతో బతకాలని లేమయ్యా. ఇది వాస్తవ విషయం జరిగిన పంచాయతీ ఎన్నికల్లో ఇది. అంటే నువ్వు ఇయ్యలేదు కాబట్టి ఆమె తిరుగుబాటు చేసింది, ధర్మం కదా. నువ్వెట మాట్లాడతావు మేము గొడవ చేయించినామని? ఆయమ్మకు కడుపులో కాలిపోతుంది, డబ్బు ఖర్చు పెట్టుకునేది కదా. అప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో కొండయితో లక్షల డబ్బులు ఖర్చు పెట్టించినావు కదా నువ్వు, పెట్టించినావా లేదా చెప్పు. రేపు పెట్టించినావా లేదో రేపే చెప్పు, ప్రెస్కు చెప్పు. తోటి పంచాయతీ బోర్డు మెంబర్తో రాఘవేంద్ర రెడ్డితో డబ్బులు పెట్టించినావు, ఈయనతో డబ్బు పెట్టించినావు, సిరసగం డబ్బు పెట్టించిన తర్వాత నువ్వు మళ్ళా అతను మొదటిగా అతనికి ఇవ్వాలనే ఉద్దేశంతో అతనితో డబ్బు తీసుకొని ఇచ్చినావు. రైట్, ఎవరికొకరికి ఇచ్చినావు, ఓకే ఒప్పుకున్నాం. రెండోసారి ఇవ్వాలి కదా, మళ్ళీ అమ్ముకుంటావా? మళ్ళీ అమ్ముకొని రమాదేవికి అన్యాయం చేసినావు కాబట్టి కొండయ్య వాళ్ళందరూ మీ పార్టీ వాళ్ళందరూ బయటకు వచ్చి వ్యతిరేకత అయినారు. ఆ వ్యతిరేకంతో మాకు రాలేదనే ఆక్రోశంతోనూ, మాకు రాలేదనే వాళ్ళ యొక్క ఆవేశంతోనూ గొడవలు జరిగినాయి. అతనికి ఏదో ఎక్కడైనా సామాన్యంగా అందరూ గోలాటలు గొడవలు జరిగితే ఉండలేరు, కొంతమందికి వస్తాయి. నా భార్య అయితే రక్తం చూస్తానే కింద పడుతుంది. వాస్తవం రవి, ఇటువంటి పరిస్థితుల్లో ఏదో జరిగితే కలెక్టర్ని మాట్లాడతావు. నీతి నిజాయితీ గల ఈ కలెక్టర్ను నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదు. కలెక్టర్ని మాట్లాడతావు, ఎస్పీని మాట్లాడతావు, నీకు ఎవరు నీకు నీ మాట వినలేదు, నువ్వు చెప్పినట్టు వినలేదంటే వాళ్ళందరినీ మాట్లాడతావు. కలెక్టర్కి ఎన్నికకు సంబంధం ఏముందయా? నోటిఫికేషన్ వచ్చింది, అయిపోయా. ఎన్నికల అధికారిని నియమించినారు. నిన్న అతనే, ఈ పొద్దు అతనే. నిన్న మెచ్చుకున్నావు, బా అపర భగీరథుడు అని మాట్లాడినా, ఈ పొద్దు దుర్మార్గుడు అని మాట్లాడతావు. లేదా అతనికి ఏదో జబ్బు వచ్చింది కాబట్టి పడిపోయినాడు కాబట్టి ఆ నిన్న కలెక్టర్ మీద వేస్తున్నాడు. పడిపోయిన తర్వాత ఏం చేస్తారు? పడిపోయిన తర్వాత అప్పటికప్పుడు అతను హాస్పిటల్కు అంబులెన్స్లో పోవాలనే తర్వాత ఎన్నిక అతను పడిపోయి వాయిదా పడింది కాబట్టి అక్కడ ఉండబడిన అధికారులు కలెక్టర్ దృష్టికి చేస్తే ఎన్నికల అధికారులు లేడు కాబట్టి ఎన్నికల నిబంధనల ప్రకారం పోస్ట్ పోన్ చేయమని చెప్పింటాడో ఏమో నాకు తెలియదు. కానీ కలెక్టర్ దీనికి సంబంధం ఏమన్నా ఉందా? ఎక్కడ సంబంధం? కలెక్టర్ని మాట్లాడతావు? నువ్వు అవినీతి పరునివి, లంచగొండివి, ఎన్నో భూదందాలు చేసినావని కలెక్టర్ని మాట్లాడే హక్కు, అర్హత నీకు 1% కూడా లేదు.